సీనియారిటీ ప్రకారం ఆరు శాతం, సీనియారిటీ ప్రకారం ఆరు శాతం ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత.
అందరికీ నమస్కారం. ఆ? రాష్ట్ర నాయకుల ఆదేశాల మేరకు మేము సమ్మె చేస్తున్నాము. అవుట్సోర్సింగ్ ఉద్యోగులు పలమనేరు మున్సిపాలిటీ తరపున మేము గత ఇరవై సంవత్సరాలుగా మున్సిపాలిటీలో పనిచేయడం జరుగుతున్నది. కానీ ఇప్పటి వరకు మాకు ఎలాంటి జీతాలు పెంపుదల జరిగింది లేదు. గత ప్రభుత్వంలో పిహెచ్, నాన్ పిహెచ్ తరపున వాళ్ళకి ఆరు వేలు పెంచి ఇరవై ఒక్క వేలుగా చేయడం జరిగినది. మా జీతం మాకు పదహైదు వేలు అలాగే ఉన్నది. పదహైదు వేలు జీతంలో రెండు వేలు కట్టే మాకు పదమూడు వేలే వస్తుంది. ఈ పదమూడు వేలు వచ్చే దానివల్ల మాకు ఏమీ జరగదు. అందరికీ తెలిసిన విషయమే, అన్ని రేట్లు పెరిగిన విషయమే. ఎలా మేము సంసారం గడుపుకోవాలన్నది కూడా ఆలోచించాల్సిన విషయమే. ఇది కాకుండా ఇంకోటి ఏమంటే ఏపీ కాస్లో మా గవర్నమెంట్ ఎంప్లాయీగా ఫీడ్ అవ్వడం వలన ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఏమీ మాకు రావడం లేదు. తల్లికి వందనం కానీ, మా కార్డులో మా పెద్దవాళ్ళు ఉండడం వలన వాళ్ళకి పెన్షన్స్ కానీ ఇవన్నీ కట్ అయిపోవడం జరిగింది. మాకు అన్ని రకాలుగా నష్టంగానే ఉంది. కాబట్టి మాకు హెచ్ఆర్ పాలసీ కానీ ప్రభుత్వ సంక్షేమ పథకాలు, మాకు సమాన పనికి సమాన వేతనం కల్పించవలసిందిగా, మా డిమాండ్లన్నీ పరిష్ పరిష్కరించవలసిందిగా మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం.